Gracias. ఈరోజు ప్రకటించినటువంటి జైఈమ్స్ ఫలితాలను ఆ శ్లోక ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ నుంచి శంకర్ పి శంకర్ అనే విద్యార్థి నైంటీ నైన్ పాయింట్ త్రీ ఎయిట్ పర్సెంట్ తోటి కళాశాల పాత్ర అదేవిధంగా బి శివాని బైఎస్ శివాని నైంటీ నైన్ పాయింట్ జీరో త్రీ పర్సెంటేజ్ తోటి ఆల్ ఇండియా లెవెల్లో మంచి ర్యాంకులు సంపాదించడం జరిగింది ఈ విద్యా సంవత్సరం మా శ్లోకా ఐఐటి మెడికల్ అకాడమీలో జై మిన్స్ పిల్లలు కొంత ముప్పై ఒక్క మంది విద్యార్థులు ఈ ముప్పై ఒక్క మంది విద్యార్థులలో పది మంది విద్యార్థులు ఐఐటి అంటే అడ్వాన్స్ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ సాధించేందుకు మరొకసారి పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ పరంపర కేవలం ఈ ఒక్క సంవత్సరము రెండు సంవత్సరాలు కాకుండా శ్లోకా స్కూల్ స్థా స్థాపించి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది శ్లోక ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ స్థాపించి టూ ఇయర్స్ అవుతుంది ఈ టూ ఉన్నాయి ఈ విధంగా ఫలితాలు సాధించడానికి చాలా సంతోషిస్తున్నాం ఇలాంటి ఫలితాలు సాధించడానికి విశేష కృషి చేసినటువంటి మా కళాశాల అధ్యాపక బృందానికి మా ప్రోగ్రామర్ వెంకటరెడ్డికి మా విజిట్ స్పెక్చర్ శ్రీరామ్ కుమార్ గారికి ఎస్పెషల్లీ ఈ ఇద్దరు విద్యార్థులకు చెప్పాలి టెన్త్ క్లాస్ వరకు కేవలం ఐఐటి ఫౌండేషన్ లేనటువంటి స్కూల్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు శంకర్ అనే అబ్బాయి టౌన్లో ఉన్నటువంటి తేజ పేరెంట్స్ స్కూల్ నుంచి వితౌట్ ఐఐటి ఫౌండేషన్ స్కూల్ అని అలాంటి స్కూల్ నుంచి వచ్చి టూ ఇయర్స్ ఈ లో కూడా హండ్రెడ్ దాదాపు హండ్రెడ్ పర్సెంట్ నైంటీ నైన్ పాయింట్ ఫోర్ త్రీ ఎయిట్ పర్సెంటేజ్ సాధించడం చాలా గొప్పగా హీరోకం అదేవిధంగా నవోదయ విద్యామంది సిరియాపేటలో ఉన్నటువంటి నవోదయ విద్యామంది నుంచి అక్కడ కూడా వితౌట్ ఐఐటి ఫౌండేషన్ ఈ స్టూడెంట్ కూడా ఇవాళ నైంటీ నైన్ పాయింట్ జీరో త్రీ పర్సెంటేజ్ తోటి రావడం చాలా గర్వించదగే విషయం అదేవిధంగా మా దగ్గర గవర్నమెంట్ స్కూల్ నుంచి విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు మారం వరుణ్ అనే అబ్బాయి నైంటీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ పర్సెంటేజ్ తోటి మారం వరుణ్ నైంటీ ఫైవ్ పాయింట్ గవర్నమెంట్ హై స్కూల్ మఠంపల్లి గవర్నమెంట్ హై స్కూల్ అదేవిధంగా యక్షేంద్ర కుమార్ యక్షేంద్ర కుమార్ నైంటీ ఫోర్ పాయింట్ ఫోర్ జీరో పర్సెంటేజ్ తోటి జడ్పీహెచ్ఎస్ హుజూర్ నగర్ గవర్నమెంట్ స్కూల్ నుంచి జడ్పీహెచ్ఎస్ హుజూర్ నగర్ నుంచి అదేవిధంగా వేణుగోపాల్ నైంటీ పాయింట్ జీరో సిక్స్ పర్సెంటేజ్ తోటి నైంటీ పాయింట్ జీరో సిక్స్ పర్సెంటేజ్ తోటి మంచి పర్సెంటేజ్ జేఈ మెన్స్లో సాధించడం జరిగింది అంటే కేవలం ఐఐటి ఫౌండేషన్ స్కూల్స్ నుంచే కాకుండా నాన్ ఐఐటి ఫౌండేషన్ స్కూల్స్ నుంచి అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ నుంచి విద్యార్థుల విద్యార్థులని కూడా ప్రత్యేకమైన దృష్టి సాధించి ఈ రిజల్ట్స్ సాధించడం జరిగింది అంటే ఇలాంటి సహజంగా మట్టిలో మార్క్యాలు ఉంటాయి వాస్తవంగా వీళ్ళ అమ్మానాలు వచ్చి వీళ్ళ నా అమ్మానాళ్ళ మీరు ఒకసారి కరెక్ట్గా తెలుసుకోగలిగితే ఏమీ లేనటువంటి నిరుపేద కుటుంబాలు కేవలం వీళ్ళ అమ్మానైనా వ్యవసాయం చేసుకుంటారు జస్ట్ ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు వీళ్ళమ్మానన్నా రెండు మూడు ఎకరాలు వ్యవసాయం చేసుకుంటారు అలాంటి విద్యార్థులు కసి పట్టుదలతో ఇవాళ ఈ స్థాయికి రావడం జరిగింది కాబట్టి మరొకసారి ఈ విద్యార్థులకి ఎస్పెషల్లీ అభినందిస్తూ ముందు ముందు కూడా ఈ విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి సపోర్టును హండ్రెడ్ పర్సెంట్ మా ఇన్స్టిట్యూషన్ పరంగా వాళ్ళిద్దరికైతే ఇంకా నాకు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే ఈ ఫోర్ ఇయర్స్ కూడా వాళ్ళకి ఏదైతే రేపు ఐఐటి ఎగ్జామ్ రాసేది ఉంది ఐఐటీలో అడ్మిషన్స్ ఖచ్చితంగా వీళ్ళిద్దరికి వస్తాయి వీళ్ళిద్దరితో ఇద్దరికి ఛాన్స్ ఉంది ఐఐటీలో కూడా వాళ్ళు అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఫోర్ ఇయర్స్ పాటు నా పరంగా నా సంస్థ పరంగా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయడానికి నేను ముందుకు వస్తున్నాను ఎందుకంటే మా అమ్మాయి ఢిల్లీ ఢిల్లీలో వెళ్తున్న అమ్మాయి నాకు కూడా ఏంటంటే ఎప్పుడు ఈ అమ్మాయిని ఏమైనా పిలుస్తాడే నా బిడ్డనే పిలుస్తుంటాను ఈ అమ్మాయి అని ఈ అబ్బాయిని అని ఖచ్చితంగా నాకు కూడా ఆలయల్లో చూడాలన్న కాన్సెప్టే ఉంది కాబట్టి నా ఇన్స్టిట్యూషన్కు ఇంత మంచి పేరు తీసుకొచ్చారు ఈ విద్యార్థ విద్యార్థులకు 100% ని సపోర్ట్ చేయాలని ముందుకొచ్చారని మీ అందర్గం సలామతంగా తెలియజేస్తున్నాము. మాత్రమే ఎన్ఏఈడీ గల వారిని సిక్స్ కొడుకు మినిస్టర్ కొడుకు ప్రైమ్ మినిస్టర్ కావాలంటే కావాలంటే దీంట్లో మేనేజ్‌మెంట్ కూడా లేదు. ఇంజనీరింగ్ కాలేజీ ప్రైవేటింగ్ కాలేజీ గవర్నమెంట్ కాలేజీలో మేనేజ్మెంట్ లేదు దాంట్లో ఎలాంటి కార్యక్రమం అయిపోయింది అలాంటి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫోర్ మెంబర్స్ జాయిన్ అయ్యి లేక ఎన్ఐటి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ నేనైతే నార్మల్గా నార్మల్ స్కూల్స్లోనే చదువుతున్నాం మేమైతే అంత గొప్ప స్కూల్స్ అయితే కాదు మేము అయితే అండ్ దెన్ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మాకైతే మా ప్రిపరేషన్ స్టార్ట్ అయినప్పుడు అంత బాగా మాకైతే చదవడం మాకు అప్పుడప్పుడే మేము అప్పుడప్పుడే ఐఐటి కాన్సెప్ట్స్ ఇట్లాంటివి చూడడం మాకు ఇబ్బందికరంగా అనిపిస్తుంది స్టార్టింగ్లో ఆ తర్వాత చదవగా చదవంగా చదవంగా అది ఆఫ్టర్ సెవెన్ స్ట్రగుల్స్ దెన్ ఇంకా సక్సెస్ అంటే జనరల్గా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి అండ్ దెన్ టైం టైమ్ ఈజ్ వెరీ వాల్యుబుల్ అందరు తెలిసిన విషయమే చాలా చాలా ఎవరు ఎక్కువగా యూటిలైజ్ చేసుకుంటారో టైం సక్సెస్ the consistency అనేది చాలా ఇంపార్టెంట్ నేను అబ్జర్వేషన్ లాబ్రరీ అందులో ఉంది కన్సిస్టెన్సీస్ అండ్ దెన్ గాని అబ్జర్వేషన్స్ సిన్సియారిటీ దెన్ వర్క్ నా కంప్లీట్ నా కన్సంట్రేషన్ మొత్తం సబ్జెక్ట్స్ మీదనే ఉంటారు దట్స్ మై రోల్ ఓకే గుడ్ టైం సేవ్ బాగా ర్యాంకులు వచ్చేలాగా ఇట్లా అయింది ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లుంటుంది తెలుసుకునేలాగా చేసిన మా స్పాన్స్ వెంకటరెడ్డి సార్ వాళ్ళ వల్లనే మాకు ర్యాంక్స్ వచ్చినాయి మేము కష్టపడి చదివిన కొంత అయితే వాళ్ళ సపోర్ట్ అండ్ వాళ్ళు మా మీద పెట్టిన శ్రద్ధ అండ్ మా సార్ నన్ను నిజంగానే తన సొంత బిడ్డలాగా చూసుకొని స్పెషల్ కేర్ తోటి ప్రతిసారి నా మార్క్స్ Thank yeah. you.